అయ్యా ఓ తల్లి కరుణావతి రామ రామ. మా తల్లి కరుణావతి 10 ఏళ్ళ పబ్బతి పడతాను. మీ తమ్ముడుకు మా బిడ్డకు పెళ్లి చేద్దామని ఆశపడతాను అవ్వా. ఏందో
ఎట్ట మనిషివి, ఎలక్కల మనిషివి, ఏలికి అంతమే లేదా?
అవ్వా ఏం తప్పు మాట్లాడా మమ్మీ ఇప్పుడు?
మమ్మల్ని కూడా పోతే మేము ఎట్లున్నాం, మిమ్మల్ని కూడా పోతే మీరు ఎట్లున్నారు? అచ్చగాల రైతు బుచ్చగాల రైతు మీరున్నారు. మా తమ్ముడు మీ బిడ్డను మెస్తాడా?
అమ్మా మరి అచ్చగాల రైతు ముచ్చగాల రైతు అంటాను అవ్వా. మేము కూడా రాజులమే, మేము లేక మేము ఇట్లా పాత బట్టలు కట్టుకోవాల్సి వచ్చింది. కానీ అవ్వా అడవి లోపల చచ్చిపోతాం అంటున్నాం, తీసుకొచ్చి ఇంత దూరం అని తీసుకొచ్చి ఇక్కడ సాస్తారు. ఇక సాదుకున్న చేతులే సభలో కలుపుతాం అవ్వా. ఇక మా బిడ్డను తీసుకొని ఎక్కడన్నా పోయి ఏ చెట్టుకల ఉరి చచ్చిపోతాం ఇక మేము. ఇక ఎందుకవ్వా మా బిడ్డకు నీ తమ్ముడికి పెళ్లి అంటాను, చచ్చిపోతుంది సార్, మీరే సార్
సావుపోరు ఎన్నడుకుండా చచ్చినోళ్ళే పోరి. ఇయ్యాలనే చచ్చినోళ్ళే, రేపైనా చచ్చినోళ్ళే, ఎప్పుడైనా చచ్చినోళ్ళే.
గట్లగానమ్మా. ఓ కరుణావా,
అయ్యలు బతాను సావుపోరిగా.
ఓ కరుణావా, నీకు ముచ్చటెరికేనా?
నీ మోడేమంటాడు?
ఏంద్రా
చిట్టు రాసి జేబులో పెట్టుకొని చచ్చిపోదాం. కర్ణవాది చేయబట్టే
నువ్వు ఆగురా, నేను మాట్లాడతా.
చచ్చిపోతారా? నేను ఆడికి వచ్చి జేబులోకి వెళ్ళి ఆ పత్రం తీసుకొని వేరే పత్రం రాసి బగ్గ బలప చచ్చిపోయారని చెప్పి నేను రాసి పెడతాను.
మంచిగున్నదా? ఓవా నీకు ముచ్చటెరికేనా? ఇప్పుడు మీ తమ్ముడికి నాలుగు రాజ్యాలు అవ్వకుండా భూమి తిరుగుతా అంటాను. ఈ తిరుగుడు ఎందుకు, ఈ ఖర్చు ఎందుకు, అంత ఎందుకు? మా బిడ్డని ఇచ్చి పెళ్లి చేస్తే కథ అయిపోతుంది. ఓ బాబా సపోర్ట్ చేయరాదు గుర్తంత. ఏ మా వింత మీ బువ్వకు.
ఈ మొగ చూస్తారా?
లేకపోతే వాడు ఈ ఇటుకా చెబుతాడు బువ్వ విత్తరా నీకు. ఓబా ఇంత ఖర్చు ఏమది, మెల్లగా మా బిడ్డని ఇచ్చి పెళ్లి నువ్వు ఒప్పుకుంటే మీ తమ్ముడు ఒప్పుకున్నట్టే అంతే.
చెప్తా, ఒప్పుకుంటే చేద్దాం.
చెప్పుడు కాదు, నీ దండం పెడతా, నీ బాంచను, నీ కాళ్ళు మొక్కుతాం, నీ కాళ్ళు మొక్కుతాం బాంచను.
నీ కాళ్ళే మొక్కుకోబడితే ఇంకేంటి, ఎట్ట తీసేసుకుంటారు.
ఎవరి కాలు నా కాలు మొక్కుతా అని చెప్పి నీ కాలు మొక్కుంటా నేను.
ఓ నీకేమెరు కదా, నీ తోలు కాలేనా నా తోలు కాలేనా, ఎవరైతే కాలేనా, ఎవరు మొక్కినా మొక్కినట్టే. నీ బాంచను మీ తమ్ముడు నొప్పి అంతే. మీ తమ్ముడు నొప్పించే ఉంటే నీ ఫోటోకు దండేసి నీ బొట్టు పెడతావు బాబా.
అంటే పొమ్మంటావా?
అంటే ఏది మీది కూడానా
పొమ్మంటావా?
ఏ మీది కూడా రామరామ తప్పు తప్పు అట్లా అనుకోవద్దు.
అట్లాగా నువ్వు దండకు పోటేసి బొట్టు పెడతా పొమ్మని చెప్తాను.
ఏ గట్లగా ఇప్పుడు సమ్మక్క సారక్కకు లక్ష్మీదేవతకు బొట్టు పెట్టావా?
అన్నట్టే కదా.
వాళ్ళ దేవుళ్ళు, వాళ్ళ దేవుళ్ళు.
నువ్వు ఈమె మాకు దేవత లెక్క.
ఏదో దేవుడు అనుకుంటావా?
ఏమే దేవత అనుకుంటావు నువ్వు?
సరే
సప్పుడు అవును, సాటు సాటు మాట్లాడు నాతో, నువ్వు డేట్గా మాట్లాడు.
ఆగో.
అయితే మా తమ్ముడు కనుక నేను కచ్చరి కాంచెలు ఇంటికి వచ్చిన తర్వాత అడిగి ఒప్పిస్తా.
నీ బాగా మాట్లాడు, మాకు ఒప్పిస్తా అని చేత చేయకంతే.
చేతిలో చెయ్యి వేసేదాను, చెయ్యి కూడా నేను కలిపేదాను.
చేతిలో నా చేయి వేసేదాను, లేకుండా నేను కలిపేదాను. రామ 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 అన్నమాట నేను తప్పవారు, అబద్ధము నేను ఆడవాను. మరి కత్తిరికాడికి నా తమ్ముడు
కచ్చిరికాడ ఉన్నవాడు కనుకనే కచ్చిరికాడ ఉన్నవాడు రాజు రక్తశీల రాజు కనుకనే భవనాల వేడికి వస్తున్నాడమ్మ. భవనాల వేడికి తాను ఏరవచ్చుడు నానా. వచ్చే వరకు అక్క అరుగుల మీద కృషి చేసుకుని ఆనందంగా నవ్వుతాంది. అక్క కరుణవతి, ఏందే ఇలా ఏం దొరికింది, ఎందుకు అంతగానో నవ్వుతున్నావు?
ఎందుకు ఒక తమ్ముడా, ఇదివరకు దాకా వచ్చినవు, కళ్యాణం ఆడితేనే కచ్చిరేయాలని ఒక మాట చెప్పాను.
అవును,
అందుకొరకే నీకు సంబంధం కుదురువాడడం చేస్తుంది కదా.
సంబంధం కుదురువటం అయిందా?
అవును,
అరే పొద్దుగాల పోయి మధ్యాహ్నం వరకే అటువంటి సంబంధం కుదురువాటం అయిందంటే మరి ఎట్లా, ఏ ఊరు తిరిగినావు, ఎక్కడికి పోయినావు, ఎట్లా అంటే
ఏ ఊరికి పోలేదు, ఏ పల్లె పోలేదు,
అంటే మనూళ్ళేనన్నట్ట. మరి మనూళ్ళో ఏ వాడ పోయినావు, ఈ విశాలమైన నగరంలో ఎప్పుడు తిరిగినావు
ఏ వాడ పోలేదు, విశాలనగరం ఎక్కడ తిరగలేదు.
అంటే ఈ వాడ పోంది ఎట్లా, ఇక కూర్చున్న కాడ ఇట్లా సంబంధం ఖాయమైంది
కూర్చున్న కానీ పెళ్లి సంబంధం కుదురువాటం చేసిన
అంటే మన పెద్దగా దర్వాయ కూడా దాటలే.
దాటలే,
దాటంది ఈ సంబంధం ఎట్లా ఖాయమైంది, ఎట్లా వచ్చినట్టు మళ్ళీ మతలో తెచ్చిర్రా ఎట్లా,
మతలో కూడా లేదు.
మరి ఎట్లా అయింది?
మాట మాట ఎదురుగానే మాట్లాడుకున్నాం.
అరే ఎదురుగా మాట్లాడండి. ఇక్కడనైతే ఎవరు అసలు ఎవరు చెప్పు,
తెలుదా?
నాకైతే తెలుసు, నువ్వు చెప్తే తెలుస్తుంది.
రాజాతి రాజా, రాజమార్తాండ, రాజగంభీర, పరాట్ పరాట్ రాజే ముదియాల మహారాజు, మల్లికాదేవి కన్నా ఏకైక కుమార్తె మగువ మమతరాను నీకు ఇచ్చుటకు నిశ్చయించుతుంది కదా తమ్ముడా.
అటు ఇటు చేసుకో మమతరాన్ని నేను చేసుకో అన్నాను. ఆ మనసులేనా వాళ్ళ ముగ్గురు ఏదైనా సత్తన వాడి తీసుకొచ్చిన వాడి దగ్గరికి వెళ్ళి కానీ కళ్ళతో చూడండి గాలంటే గా పోరు నేను చేసుకున్నా ఎట్ట కాదా? అది దాని అమ్మ ఏమన్నా మనిషి లెక్క ఉన్నదా? అది
అరే నువ్వు అవ్వం చేసుకుంటానా ఆవురా?
నీకు అవ్వన్నా పిల్లవన్నా సంసారం చేసి తల్లి
అవ్వం చేసుకుంటానా? అరే అవ్వ ఎట్లుంటుంది నీకేందిరా?
అవ్వ కాదు, చేసుకోడు కాదు. అవ్వ ఏమంటది మొగండి, ఓరు వారిగా ఓరు వారిగా మొగండి వాళ్ళ అవ్వ.
పిల్ల తల్లి చేసుకుంటావురా?
అరే ఇగో అన్న తిన్నా అన్నమాట తిన్నారా, ఏ పాలు రెండు పిలిచినట్టు. అరే ఊరే అంటే మొగండి మొగండి. తల్లికి బొల్లి ఉంటే పిల్లకు సుక్క అని ఉంటుంది.
ఏ సుఖం బిడ్డ ఇప్పుడు బొల్లే ఉంటుంది.
ఇక బొల్లేదు సుక్కలేదు కానీ తమ్ముడా అంటే మమతరా అద్దంటున్నావు.
ఏ అట్లా మమత రాని అంటే మాత్రం నాకు పెళ్లి అవసరం లేదు. ఇక నా రాజ్యం కూడా మాత్రం పెళ్లి.
తమ్ముడోరి తమ్ముడా దాయగల్లా తమ్ముడా, దాయగల్లా తమ్ముడా, ప్రేమగల్లా తమ్ముడా, కచ్చిరి కాంతల ఇంటికి వచ్చినావు, కళ్యాణం కాదు కచ్చిరి ఎలా ఒక మాట చెబుతావు. నేను కనుక సంబంధం కుదురు ఆటం చెప్తే నేను చూసిన పిల్ల నీకు ఇష్టం లేదంటున్నావు తమ్ముడా. నేను చూసిన పిల్ల నీకు ఇష్టం లేదంటే ఇక నేను కూడా తమ్ముడా నీకు ఇష్టం లేదురా,
నేను కూడా తమ్ముడా నీకు ఇష్టం లేదురా.
బతకరాదు తమ్ముడో.
తమ్ముడు
భవనాల లోపల
భవనాల లోపల
అడవి లోపల పోయిరా, ఏ బాయిలన్నా నేను వాడి, ఏ చెట్లానన్నా నేను వాడి, ఏ చెట్టు కన్నా ఉరిగోని నాది ప్రాణం అయితరా ప్రాణం తీసుకుంటారా, నాది ప్రాణం పోయినాకరా నీకు ఇష్టం వచ్చిన పిల్లను పెళ్ళి నువ్వు చేసుకో, కళ్యాణంబు వాడిరా, కచ్చిరైనా ఏలుమా దేశమన్నా ఏలుమా, ఇక పోతా ఉన్నా తమ్ముడా నేను వెళ్ళి పోతా ఉన్నా.
అడవి లోపల పోయిరా, బాయిలన్నా నిలబడి తెల్లన్నా నిలబడి చెట్టు కన్నా వరుగోని ప్రాణం పిల్లలు ఎసుకో కళ్యాణం పోవాలిరా కచేరన్నా ఏలమా దేశమన్నా ఏలమా పోతా ఉన్నా తమ్ముడు నేను వెళ్ళి పోతా ఉన్నా.
తమ్ముడు నేను బాణం తీసుకుంటా, నా మాట విలువ లేనప్పుడు నేను ఎందుకు రావండి? నా మాటకే విలువ లేదా నా బతుకువాడుగాను. నా తోడ పుట్టిన తమ్ముడే నా మాటిన పోతే ఇంకెవరు నా మాట వింటారు? తమ్ముడా నేను చూసిన పిల్లను నువ్వు పక్క పెట్టినగా బాణం తీసుకున్నాను ముందు మూడాడు లేచినప్పుడు అయ్యో అక్కమయ్యే ఒకటా తమ్ముడు కల్లా చూసినా
అక్కమయ్యే ఒకడా తమ్ముడు కల్లా ఆలోచన
గిద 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 తమ్ముడు అక్క గడ్డ వచ్చిన ఇక పోయేటోగా అక్కను అయ్యో రెక్క బట్టి ఆగబట్టి అక్క పానం తీసుకుంటానన్న మాట నేను
తమ్ముడు అక్క కల్లా వచ్చిన
వదిలిపెడు తమ్ముడా.
ఎట్లా వచ్చింది? ఆగో పెద్ద అక్క పెద్ద బావేమో అట్లా అటువంటి పని చేసిండ్రు. వాళ్ళు అడవి లోపల నువ్వు నన్ను తీసుకొని రాగా అట్టాకు తినిపించడం పట్టాకు తినిపించడం నువ్వు ఉపాసం ఉండేనే కానీ నాకు పళ్ళు బలాలు తెచ్చిపెట్టినవే అక్క. అక్క ఈ యొక్క అనే జీవితం నువ్వు పెట్టిన భిక్షనే, ఆగో నువ్వు పెట్టిన భిక్ష అక్క.
ఈ యొక్క జీవితం నువ్వు పెట్టిన భిక్షమే.
అయ్యల నీ పానం తీసుకున్న తర్వాత నేను అక్కను చంపుకొని అక్కలేని తమ్ముడిని అన్న పెద్ద గట్ల వాసిపోయా, నువ్వు ఇట్లా చచ్చిపోతే నేను ఇక దిక్కు లేని వానిగా ఇక దీవు లేని కొడుకును ఇక నేను అయితే అక్క నువ్వు వెళ్ళిపోకు అక్క. అటువంటి ఆ పిల్లనైతే ఆ పిల్లని పెళ్లి చేసుకుంటాను అన్నాడు రక్తశీర. ముహూర్తాలు చూసి కనుక మరి పంచాంగం చూపించే వరకు 7 రోజులకి లగ్గం వచ్చానమ్మా. సోద్యాలో సోద్యాలో నాగమని అడవిలా అదిరామో రాజులుగా గుణగుణ మామిడి గుణ మామిడిరా. అయ్యో లగ్గమ్ము నాగ వెళ్ళి చేస్తా ఉన్నారు. ఆ రక్తశీల రాజుకు మమతరాని కళ్యాణం జరిపించినాక భార్య దగ్గర పిలుచుకున్నాడు రక్తశీల మహారాజు. ఒక మాట భార్యతోటి చెప్పిండే అమ్మా. అయ్యో ఏమిటమ్మా ఓ బామ మమతారాణి మామా, నేను చెప్పుతున్న ఒక్క మాట శివనందు పెట్టుమా. నా అక్క అంటే ఒక తోడబుట్టిన అటువంటి కానీ తోడబుట్టిన అక్కే కాదు, కడుపుతోటి కన్న తల్లి లెక్క. నా అక్కను కనుక నేను ఇవాటి నుంచి బంగారు చీర టూటు ఉయ్యాల కట్టి ఉయ్యాల మీద కూసుండబెట్టి ఊపుకుంటా, ఉయ్యాల మీదకి అన్నం పట్టుకపోవాలి, ఉయ్యాల మీదకి మంచినీళ్ళు పట్టుకపోవాలి, నా అక్కను ఉయ్యాల మీద కాలు ఉయ్యాల కింద పెట్టని అద్దు అన్నాడు. ఇక అటువంటి పనులు నువ్వే చెయ్యాలనే. గటువంటి పనులు చేయమన్న వల్ల భర్త మాట తీసేయకుండా మమతరాని ఆడిబిడ్డను అంత ముద్దు కలుసుకుంటున్నది. ఆ రాజుల్ల రాజైన రక్తశీలుడు కచ్చేరు బేటీకి పోతా ఉన్నాడా. రాజ్యము ఏలబట్టే దేశము ఏలబట్టే అట్లా కొన్ని రోజుల కాలము గడిచిపోతాంది నానా. ఆడిబిడ్డనంత ముద్దు కలుసుకుంటాంది మమతలు మమతరాని దేవి దేవి.
మరి మల్లికాదేవికి కళ్ళు బగ్గునమైనాయి. అబ్బబ్బా చూసినావా నా బిడ్డను రక్తశీల వారానికి పెళ్లి చేస్తే నా బిడ్డ దేశాన్ని దొరసాని రాజ్యానికి రానైతుంది అనుకున్నా, కానీ ఆడబిడ్డ కింద పెద్దదాసి అయిపోయింది నా బిడ్డ. ఎట్లా చేసైనా నా అల్లుని మనసు మారవాలే, ఇలా సంసారం మొత్తం ఆగమ చేయాలనుకున్నది మల్లికాదేవి. ఓ ముసలోడా, ఇగో ఓటి అనుకుంటే ఓటి అయిపోయింది.
ఏందే ఏమైంది?
ఏమైందంటే తెలుస్తలేదా? చూస్తలేమా?
ఏంటి
మన బిడ్డ రాజ్యం రాలేదు అనుకుంటే పెద్దదాసి అయిపోయింది ఆడబిడ్డ కింద.
ఆడిబిడ్డ సేవ చేస్తాంటారా? చేస్తే ఆడిబిడ్డ సేవ చేస్తే పుణ్యం, సచ్చినాడు సరుకు దొరుకుద్ది.
పుణ్యం.
ఆడిబిడ్డ అంటే అర్థం కూడా అనుకోవాలి. చేని చేతి చచ్చిపోతా.
వింటారా లోకం? ఆడబిడ్డ సేవ చేస్తార పుణ్యం అట చెప్పరే వాళ్ళు ఒక్కరు తప్ప.
మంచిదే ముచ్చట చెప్తారు.
ఓ నువ్వు అయితే బాగా చేస్తాను ఆడబిడ్డ సేవ. కానీ
ఏయ్ ఏందే
మన ఇగో మెల్లగా ఇంట్లో ఏ ఉండకూడక మెల్లగా కర్ణవతిని ఇంట్లోకి వెళ్ళగొట్టేది కావాలి.
ఏ చేయని పని చేయని
మనం వెళ్ళగొడితే ఆమె పోదు.
ఎలా కూడా ఊరుకుంటాడా?
వాళ్ళ తమ్ముని చేతనే వెళ్ళగొట్టియాలి మనం. నేను మంచి ఉపయోగిస్తా.
ఎవరు ఏంది కన్నుకు ఆపరేషన్ అయినా అదే?
కన్ను కాపుగా ఇట్లా ఇగో మన అల్లుడు వచ్చే టైం అవుతుంది. కచ్చిరి కాంచెలు రాకముందుకే మనం ఎదురుగా పోదాం, ఎక్కసార్లు చెప్పుదాం. కోపం కొద్ది అత్తడు కథం అక్కడ ఇంటికి కొడతాడు, మన బిడ్డ రాజ్యాలు అని అవుతుంది.
మరి కన్ను కనిపించకుండా చేసినావేంది? కన్ను కనిపించకుండా చేసినావు కదా,
అయ్యో కన్ను ఇట్లా మీకు అనుకోరా ఒకటి గంతే గింతే గిట్లే గింతే ఇక.
ఎవరామా పాపం మరి.
పోదాంపా.
అయ్యోనే దేవుడా, మరి వర్షాలైనా బయటికి వెళ్ళినారా, ఇంట్లోకెళ్ళి వాళ్ళు వెళ్ళిపోదామని మరి కంచాలు మంచాలు చదువుకున్నారే అవ్వ.
అయ్యో దేవుడా, మరి వర్షాలైనా బయటికి వెళ్ళినారా, ఇంటికెళ్ళి వాళ్ళు
ఇక పోను పోకాలైనా
కోటి
ఎత్తుకో,
చేతులు పెట్టుకొని వాళ్ళ బయలు వెళ్ళే ఇంటి ముందుకైనా
చేతులు పెట్టుకొని వాళ్ళు బయలు వెళ్ళే ఇంటి ముందుకైనా
ఏ ఎత్తుకో ఎత్తుకో.
వచ్చినారా.
వచ్చినారా.
మరి ఓడిన కూడా అన్ని నాకేస్తాను, నువ్వే ఎత్తుకుంటావు.
నేను బరువులు మొత్తం నన్ను ఆడదాన్ని పా పోదాంపా.
అట్లా మనిషి కదా, నీళ్ళు వస్తున్నావా?
నేను అట్లా మనిషి కదా. ఏ సాధన అయితే లేదురా నాకు.
ఇక వాళ్ళదానే పొట్టి వెళ్ళి వస్తారమ్మా.
వాళ్ళ పంటే వెళ్ళి వస్తారమ్మా.
గీత ఒకటి వస్తాడు మన అల్లుడు. ఇక కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో,
ఈతో ఒకటి వస్తుందా? ఆగం చేయవద్దు కానీ నన్ను
అయ్యో రామ రామ కోదండ రామ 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 రామ.
కూర్చో
మట్టు మధ్యాహ్నం మడి ఆమపోతు కనుక నేను కచ్చరు పరక చేసిన రత్నశీల మహారాజు పెద్ద బజారే పడి వస్తున్నాడమ్మా.
కూర్చో. అత్తాండా మా అల్లుడు? అత్తాండా అత్తాండా?
అయ్యో రాజు కూడా వస్తాడమ్మ రామ రామ రామ.
అయ్యో సంసారం
అచ్చేవరకు కనుకనేమి పెద్ద బజారు మీద మూడు బజార్ల కాడ అత్తున్ను మామ కూసుండి ఉన్నారు.
సంసారం సంసారం.
అత్తను మామ రామ రామ రామ. తాను కళ్ళ చూసినాడు రామ రామ రామ.
ఆగో ఆగో ఆగో, అల్లుడు వస్తాను, అల్లుడు వస్తాను, ఆగు ఆగు, సప్పుడే ఊరుకో. అయ్యో సంసారం, అగదుడు అగదుడు అగదుడు, ఈ లోకం ఆ సంసారం, ఆ సంసారం ఎట్లా నడుస్తుందో.
ఇదే కింద వేసుకొని కూర్చుని డ్రమ్మి వేసుకుని
ఆ.
ఇదే కింద వేసుకొని కూర్చుని డ్రమ్మి వేసుకొని కూర్చురా.
ఏమో సంసారం కన్నా నడుస్తుంది.
వేసుకొని కూర్చుంటే ఏమనుకుంటాడు?
ఆ అల్లుడు కూడా కూర్చుంటావరా మేము?
మోహన పడి సత్సానికి పోవాలి.
ఏంది మామ
ఏయ్ అల్లుడత్తాను ఏముంటే చెప్పకు, మన బిడ్డ సంవత్సరాలు ఆగం అవుతుంది.
ఏ సంవత్సరాలు కూలిపోతాయి, ఆగు, చెప్పకు, సంవత్సరాలు కూలిపోతాయి.
ఇక సత్యంలో మనం ఎట్టున్నది అత్తాం,
చెంకల చెంకల
నువ్వు ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
కొంచెం పెట్టుకున్న బరువు అవుతుంది.
ఆగు, ఆగు. నాలుడు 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 నాలుడా, మా బిడ్డ తీసి నీ చేతులు పెట్టినావు అల్లుడా.
దూరం దూరం ఉండు. ఏంది నీకు రోగం పుట్టినా నీకు?
ఓ ముసలి పుట్టినే
నాలుడు నాలుడా, మేము ఎక్కడికైనా తెచ్చిపోతాం కాదు అల్లుడా.
ఏం పుట్టింది నీకు? ఎందుకు ఏం రోగం వచ్చింది ఇప్పుడు చచ్చినానికి?
నాలుడు నాలుడా, నేను ఏడుతుంటే మంది నా చదువు నవ్వుతారు కాదు అల్లుడా.
ఏం చెప్పకే, ఏం చెప్పకే ఓ ముసల్దానా, ఏం చెప్పకే,
నాలుడో అల్లుడా, నావో నావా, నావా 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 నావో నావో.
ఏం చెప్పకే,
నేను ఇంతగానో పెడతా అంటే ఒక్క నా సమితి ఊకిస్తలే కాదు నాలుడా. ఊకో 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 ఊకో
ఒక్క
ఊకో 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 ఊకో.
ఏంది ఎందుకు మీకు ఏం బాధ వచ్చింది మరి ఇప్పుడు? ఎందుకు ఏడుచుడు ఎందుకు?
ఓ అయ్యా సంవత్సరాలు ఊడిపోతాయి. ఓ ముసలుడా చెప్పకు,
ఎందుకు సంవత్సరాలు ఎందుకు కూలిపోతాయి?
ఏం చెప్పకే, ఏం చెప్పకు.
సంవత్సరాలు ఊడిపోతాయి చెప్పకు
ఇక అంతా కదా కూలిపోవడం చెప్పే
చెప్పకు చెప్పకు. లేక లేక బయట పడదాంపా
నేను చచ్చిపోయిన మా బిడ్డ పైలం
మా బిడ్డ పైల.
సచ్చుడే కానీ ఏమిటి చేస్తారని తెలియద్దా?
లే లే లే, కూసుంటే గుంట లేతే గంట ముసలు అంతటి.
బతకం లావటే లాటే ముసా లాటే.
లే మెల్లలే.
ఏం కాదు చూసుకో.
ఓ ఇట్రా ఇట్రా, ఇగో బుగ్గ తీస్తా,
ఆగాగు,
ఏం కాదు కానీ
ఆ బుగ్గ తీస్తే వాళ్ళు ఏలు పెట్టు అయిపోతావు.
నన్ను పట్టుకొని ఉండు మరి
ఎవరు?
ఎందుకు
నువ్వు.
అవ్వ నేను పట్టుకుని చచ్చిపోనా?
అనేది చచ్చిపోనా?
ఉండకూడదు, మా ఇల్లు కడుపుని చేసుకున్నాను.
నువ్వు పోతే
ఏంది ఎందుకు చేస్తారు చెప్పు?
చేస్తాం మంచి పోతానా?
దేనికి చేస్తారు అర్థం ఉండదు సంవత్సరానికి.
ఏం చెప్పాలి? చెప్తే గిట్ట చెప్పినా చెప్పి అంత అనుకుంటారు.
చెప్పకు, సంవత్సరాలు కూలిపోతావు.
ఎవరు అనుకోరు, ఎవరు ఉన్నది చెప్పు, అబద్ధం ఎందుకు పుట్టియాలి?
అయ్యో మన బిడ్డ సంసారమే కూలిపోయేది, ఎవరిలో కాదు.
బిడ్డ సంవత్సరం ఎందుకు కూలిపోతుంది?
ఇప్పుడు కత్తిరి వేనంటే
ఓ పిచ్చి పిచ్చి చేస్తారు అంత.
మా ముసలోడు అత్త వస్తుంది మా ఓడి.
అత్త వయసు అంటే ఎటు కొడతా నీ మాటలు? మా ముసలోడట అత్త వయసుదట.
ఏం కాదు ముసలోడు ఓడి పడతాను ఉన్నావు కదా.
నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నీకు అంకేదాన్ని కాదు నేను. నీకు అంకుతా అనుకుంటున్నా, నీకు అంక నేను.
అంతే.
నువ్వు కత్తిరి కాడ మీ అక్కేమంటుంది
ఏమంటాను
ఏ ముసలోడు పోరా పో.
మీరు బుచ్చగాళ్ళు లెక్క ఉన్నారా? మీరు కాటిబాబు లెక్క ఉన్నారా?
ఎవరు మా అక్క తింటారా?
మీరు గంగేటోళ్ళు లెక్క ఉన్నారా?
ఓ సంవత్సరాలు ఊడిపోతాయి, చెప్పకు చెప్పకు. అయ్యో మన బిడ్డ సంవత్సరం ఆగు చేస్తావా?
ఎద్దులో తింటారు ముద్దులో అంటారా?
అయ్యో
నువ్వేం పని చేస్తాను? మూటి బట్టలు తీసి ముందరెత్తాను. బట్టలు ఉతుకుంటాను అయ్యా నన్ను ఉతుకొచ్చిన బోల్లో వండదు, బండి బోళ్ళు ముందరెత్తాను.
ఏం చెప్పాలా ఏం చెప్పాలా? ఇగో నువ్వు కచ్చరికాడ పోతే పాపం. అయ్యో గుడ్డలు చేతికి ఇచ్చి కట్టెలు కొట్టమంటాను. ఇగో
నిన్న
నన్ను బోల్లో వండదు, బట్టలు విను అంటాను.
నిన్న ఒక ఎట్ల కొట్టుపడ్డాది, ఆయన పోతాం
పోదాం అంట. చెప్పకు చెప్పకు, సంవత్సరాలు ఊడిపోతే నేను చెప్తావు. అద్దయ్యా మేము బతకం.
బాంచిన
ఇగో మా బిడ్డను ఆదుకోను ఇక.
ఏ బాయిలో పడుతుంది, ఏ చరణ పడుతుంది మా బిడ్డ పైరం బాంచ.
ఎక్కడ నన్ను ఏ ఉల్లా అక్కడ ఉరి పెట్టుకొని ఏ మురికాడ పడేద్దాం పాప మనం పోయి. ఇలా బుడుగు.
ఇక విన్న మాట రాకన్నా ఎప్పుడు మాటలు మాలాంటి సేటుగానే ఓ మాయమ్మో. ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలు మాలాంటి సేటుగాను అన్నారు. ఎదురుంగా ఎదురుంగా ఎంత తిట్టుకున్నా కానీ కడుపులో ఇసం ఉండదు. సాటుకు నిన్ను ఫలానోడు ఇట్లా అన్నాడు అంటే ఇంకేమనడు అని ఎక్కువ ఎత్తది మనకు. ఆగో చెప్పుడు మాటలు పట్టుకున్నాడు. అరే రామ రామ కోదండ రాముడా రామ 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 కోదండ రాముడా రామ రామ రామ. అత్తమామను వెంట పెట్టుకొని కనుకనే విలో ఇళ్ళ వేడిగా వచ్చిండే అవ్వా. ఆగో పాపగారి దానా దోసగారి దానా, నువ్వు కనుకనేమి నా అత్తను నా మామనికి ఇంత బాధ పెడతావా? మనకు అవ్వయ్య లేరాయే. ఇంటికి పెద్ద దిక్కు లేక ముసలోళ్ళు ఉంటే ముసలోళ్ళు కట్టెలు కొట్టు అంటవా, బోలు అంటవా? నాకన్నా పెద్ద వయసు దానివి, నాకన్నా 7 ఏళ్ళు ఎక్కువ, అసొంటి దానివి నువ్వు మాత్రం అనగా అత్తమామని గట్లెందుకు అన్నవే? మదం వచ్చినాదే లంజ అన్నాడు అక్కను.
శివ శివ తమ్ముడా.
మదం వచ్చినాదే లంజ అన్నాక చీ నా బతుకు పాడగలిగా తమ్ముడు గట్ల అన్నాక నేను ఎందుకు బతకాలి? ఇక బతకదా మీ అద్దరా, ఇక అనకు. ఎందుకంటే నా తమ్ముడికి పెళ్లి కావాలని చెప్పి నేను పెళ్లి చేసినా కానీ గామాడ అనకు తమ్మి, ఇక అద్దరా ఎట్లా నిన్ను చచ్చిపోతా ఉండరా అని చెప్పి తల్లి అడవి తొవ్వ పట్టినాది, అడవి బాట పట్టినాదా. అడవిలో కరుణావతి వెళ్ళిపోతా ఉన్నదేమో. అడవి లోపల కరుణావతి దేవి కనుక ఏమి ఏనాడు అడుగు ప్రయాణమై వెళ్ళిపోతూ ఉన్నదమ్మా.
అవో అందుకొరకే అన్నారు తల్లులారా, కట్టుకున్నోడు కోసి పోగులేసినా గాని ఏ ఆడ తల్లికి ఏమని బియ్యదాట. అదే కడుపులో పుట్టిన తండ్రి, కడుపుతోని అన్న తండ్రో తోడ పుట్టిన తమ్ముడో ఏదన్నా ఒక్క కాని మాట అంటే ఈ బతుకు ఎందుకు, ఏ చెట్టు కన్నా ఊరు పెట్టుకొని చావాలనిపిస్తుందట. అవ్వా ఇక నేను బతుకా అని చెప్పి ఊరితో విడిచిపెట్టి అడవి లోపల వస్తానికి ఆ బిడ్డ కరణవ్వా.
అడవి లోపల తల్లికి ఎవరు ఉన్నారు? అడవి లోపల తల్లిరంగ మాత్రం తేజంగ నగరం వెళ్ళే రాజు తేజంగ మహారాజు. తేజంగ మహారాజు మాత్రం గుర్రం వేసుకుని అడవిలోకి వెళ్ళి వస్తా అంటే అమ్మాయి కనిపించింది. అమ్మ నువ్వు ఎవరు, నీకేం బాధ వచ్చింది, అడవిలో ఒంటరిగా ఎందుకు వస్తాను అని చెప్పి అడిగాడు. అంటే అయ్యా నాకు మాత్రం దిక్కు లేదు దీవు లేదు, నేను చచ్చిపోదామని వచ్చినా అంటే, అమ్మ సావు పరిష్కారం కాదు, నేను తల్లి లేని వాడిని తండ్రి లేని వాడిని రాజ్యాన్ని రాజును, నా పేరు తేజంగ మహారాజు, మరి నీకు ఇష్టమైనట్టు అయ్యేది ఉంటే నిన్ను నేను కళ్యాణం చేసుకుంటాను అన్నాడే అమ్మా. ఆడది పుట్టినప్పుడు కనుకనేమి ఓ ఇంటికాడ పుట్టాలే, ఓ కాడ ఊడి చల్లాలే. అయ్యా నీ గుణం మంచిగా ఉన్నట్టున్నది, సరే పర్వాలేదు అన్నది తల వంచింది కాబట్టి ఇక కరుణవతిని తీసుకొని తేజంగా వచ్చిండే అమ్మ మాయమ్మ. కరుణావతి దేవిని తీసుకొని తేజంగ నగరం వచ్చి మరి కలికితోటి కళ్యాణం ప్రేమతోటి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని కనుక నేను తల్లిదండ్రులు లేని పిల్లగాడు అటువంటి కనుక నేను కలిసి కాపురం చేస్తున్నాడు. ఇక కలిసి కాపురం చేయంగా కొన్ని రోజుల వరకు చక్కని కొడుకు జన్మం ఇచ్చిందే అమ్మ మాయమ్మో. ఇక్కడ కొడుకు పేరు ఆనంద మహారాజు అని పేరు పెట్టుకుని కొడుకుని చదువుకుంటున్నది. ఇక అత్తమ్మ మాటలు పట్టుకొని ఆ మాయ లోపల ఉన్నాడు. భార్యతోటి కాపురం చేయంగా చక్కని బిడ్డ పుట్టింది తమ్మునికి రక్తశీల రాజుకు. ఇక బిడ్డ పేరు ఇక మానస దేవని పేరు పెట్టుకున్నారే అవ్వో మాయమ్మ. బిడ్డ పేరు మానసదేవని పేరు పెట్టుకుని అక్కడ పిల్ల పెరుగుతుంది, ఇక్కడ పిల్లగాడు పెరుగుతున్నాడు. అమ్మ అట్లా కొన్ని రోజులమ్మా రామరా అయ్యా రోజులన్నా గడిచినాయి రామ రామ రామ. ఆనంద మహారాజు కనుక నేను పెరిగిండు, పెద్ద పెరిగిండు, చదువుకున్న చదువు నేర్చుకున్నాడు, సాధన కలిగిన సాధన నేర్చుకున్నాడు. ఆనాడు కన్న తల్లితోటి ఒక మాట్లాడు, అమ్మ మీ అమ్మగారు ఊరు ఎక్కడంటే కొడుకా నా చరిత్ర కింద ఏనాడు చెప్పిందో రావే పోదాం అన్నాడు. తల్లిదండ్రులు తీసుకొని పిల్లగాడు ఆనంద మహారాజు అయ్యా ఏడికల్లా వద్ద ఉన్నాడు రామ. అది సుందరశీల నగరమైన రామ రామ రామ. తల్లిని తీసుకొని తండ్రిని తీసుకొని ఆనంద మహారాజు యువకుడు సుందరశీల నగరం వచ్చే వరకు అప్పుడు తమ్ముడు కళ్ళ చూసిండు అక్కను. ఓ అక్క నాది తప్పు అయింది, నేను అత్తమామ మాటలు పట్టుకున్నా అని అక్క కాళ్ళు మొక్కిండు కానాడు. ఓరి తమ్ముడా రక్తశీల రాజా, చెప్పుడు మాటలు సేటుకానని ఇప్పటికైనా తెలుసుకున్నావు తమ్మి. మరి నా కొడుకును నీ బిడ్డకు పెళ్లి చేద్దాము కానీ తల్లి చచ్చిపోయాక సాధింది మన అక్క, మనల భూమి అంటూ ఆపింది. మన అక్క బాగు మతలావు చేయాలన్నది. అక్కకు బాగా మతలావు చేస్తే మరి ఏ పుణ్యమో ఏ పాపమో వాళ్ళకు కొడుకులు పుట్టలేదు, బిడ్డలు పుట్టలేదు. ఏది పెద్దదానికి నాకు అప్పుడు మాత్రం మనకు అటువంటి అయినా కానీ వాళ్ళు ఇక్కడికి చేరుకున్నారు. చేరుకున్నాక అక్క మీద చెల్లె, చెల్లె మీద అక్క, తమ్ముడు పడి అందరూ మాత్రం మనకు అరగంట సేపు వలపోసినాక ఇక మరి అటువంటి అయినా కానీ మన కొడుకు అటువంటి మన మేనల్లునికి నా బిడ్డకు పెళ్లి చేద్దామని అన్నారు. ముహూర్తాలు పెట్టుకొని కనుక పందిర్లేసి శుభతోటి శుభ లగ్నం చేసిండ్రు.
లగ్నం జరిపించిన తర్వాత ఒకనాడు మాత్రం నా పెద్ద ఏం చేసి, తమ్మి నాకు పిల్లలు కాపాయి, నేను వెళ్ళిపోతున్న తమ్మి అని చెప్పి అన్నాక వాళ్ళకి బట్టలు పెట్టి మాత్రం బహుగా అరుచుకొని వాళ్ళ పాదాలు పట్టుకొని వాళ్ళ ప్రయాణం పంపించాడు. నాకు అప్పుడు రక్తశీల మహారాజు కనుక నేను ఏమి చేసిండు, నా అత్తమామను కొట్టినా కొడతానే చేసినా కానీ వచ్చే లాభం లేదు. ముసలోళ్ళు వాళ్ళు కుక్క తోక గుండు కట్టు, గుండు కట్టినంత సేపే తోక కిందికి ఉంటుంది, ఇడిచినట్టు మళ్ళా గదే వంకర అవుతుంది. కుక్క తోక గుండు కడితే ఏనాడు చక్కగా రాదు. పాపకారులు అని చెప్పి మాత్రం ముసలోళ్ళైనా కానీ అటువంటి ఎప్పుడైనా అన్నాడో ఇక ఆనాడైనా కానీ తేజంగా మహారాజు ఆగో కరుణావతి దేవిని తీసుకొని ఆయన వెళ్ళిపోయిండు. ఆగో భార్యను తీసుకొని మాత్రం తేజంగా నగరం వెళ్ళిపోయినాక ఆగో రక్తశీల మహారాజు మరి అటువంటి రాజ్యం వెళ్తున్నాడు, దేశం వెళ్తున్నాడు.